హాయ్ అన్న, నమస్తే. ఈరోజు ఏమైందంటే మన ఫామ్లోన మన షెడ్ ఉంది కదా, షెడ్లోన మరొక బ్రీడింగ్ బ్రీడింగ్ సెక్షన్ కోసం అయితే ఒక పార్టిషన్ అయితే చేయడం అయితే జరిగింది. పది ఇరవై మన వెల్లుడితోనైతే చేపించా. ఇది మనకి ఇప్పుడు ప్రొడక్షన్ అనేది ఒకటే పుంజు ఉన్నందుకు చాలా తక్కువ అయితే వస్తుంది. మనకి ఎగ్స్ కోసం కానీ చిక్స్ కోసం అది కానీ చాలా మంది అయితే ఫోన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకి మనం ప్రొడక్షన్ అనేది ఇవ్వలేకపోతున్నాము. దాని గురించి ఇప్పుడు మరొక బ్రీడర్ కోసం మనం ఏదైతే మన షెడ్ ఉందో అదే షెడ్లోన చిన్న పార్టిషన్గా చేపించి దాంట్లోనైతే పార్టిషన్ అయితే చేపించడం అయితే జరుగుతుంది. మన దాంట్లో సైజ్ వచ్చేసి పది ఇరవై అయితే ఉంటుంది. ఏ విధంగా ఉంది ఇది, ఈ విధంగా సెట్టింగ్ అనేది కరెక్టేనా కాదా మీతో ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇది మన షెడ్ ఇప్పుడు కనపడుతుంది మొత్తం. దీంట్లోనే చిన్న మళ్ళీ ఒక రూమ్లో కూడా అయితే పార్టిషన్ అయితే చేపించడం అయితే జరిగింది. మీరు ఎవరికైనా ఇట్లా కోళ్ళ షెడ్లు వేయాలంటే వెల్డరు మన తెలిసిన వ్యక్తే సరౌండింగ్ మన కర్నూలు నుంచి ఒక వంద కిలోమీటర్లు ఎక్కడైనా సరే వచ్చి షెడ్లు కానీ ఇటువంటివి ఏమైనా చేయడం అయితే కూడా చేస్తాడు. మీకు ఏమన్నా అంటే షెడ్లు ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ పెట్టి చెప్పండి, నేను అతని నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది ఇతని ఇప్పుడులోని ప్రైస్ అనేది షెడ్ వేయడం. కానీ నీట్గా నిదానంగా అయితే బాగా షెడ్ అయితే వేయడం అయితే జరుగుతుంది. మన షెడ్కు ఇంతకుముందు పాత షెడ్ ఇది షెడ్ వేసింది కూడా ఇప్పుడు చూడొచ్చు. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, ఏ విధంగా అయితే వచ్చింది అనేది అయితే షెడ్ అయితే కనబడుతుంది. ఇప్పటి నుంచి మనం ఇంకొక బ్రీడ్ అయితే తేవడం అయితే జరుగుతుంది. ప్రొడక్షన్ అనేది చాలా తక్కువ అయ్యింది, అందుకోసమే అందరూ చాలా మంది అయితే ఎగ్స్ ఉన్న ఎగ్స్ కోసం కానీ చిక్స్ కోసం కానీ అయితే కాల్ చేయడం అయితే జరుగుతుంది. మనమైతే వారికి తగినంత ప్రొడక్షన్ అయితే ఇవ్వలేకుంటున్నాము. బ్రీడింగ్ సెక్షన్ అయితే ఇంకోటి అయితే ఇప్పుడు కొత్తగా అయితే సెట్ చేస్తున్నాము. దానికోసం అయితే ఒక కీరీ పుంజు అయితే తీసుకురావడం అయితే జరిగింది. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన అడ్రస్ అయితే ఆంధ్రప్రదేశ్ కర్నూలు డిస్టిక్ బైరాపురం విలేజ్. మన దగ్గర ఓన్లీ ప్యారెట్ బిగ్కి సంబంధించిన చిక్స్ మాత్రమే అవైలబుల్ ఉంటాయి. ఇది మన బ్రీడర్స్. ఫైనల్గా అయితే అవుట్పుట్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది. మన షెడ్ పార్టిషన్ చేయడం చూడొచ్చు.
ఈ షెడ్యూల్లో మనం ఎన్ని పెట్టెలు వేయచ్చు అనేది అయితే ఎవరన్నా కామెంట్ సెక్షన్లో కొద్దిగా కామెంట్ చేసి చెప్పండి. మనకి ఎన్నిటికైతే నీట్గా అవైలబుల్ ఉంటుందో క్రాసింగ్కి కానీ నీట్గా మనకి బ్రీడింగ్ సెక్షన్ కోసం ఇప్పుడు ఒక పుంజుకి ఎన్ని పెట్టెలు వేయచ్చు ఏమి అనేది అయితే చిన్నగా చెప్పండి.